రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండు మధ్యాహ్నము ఒకటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకు రెండు వందల నలభై రెండు మంది గల A I one seventy one Air India flight Ahmedabad నుండి లండన్ గ్యాట్విక్కు బయలుదేరింది. విమానం టేకాఫ్ అయిన తర్వాత బీజీ మెడికల్ కాలేజ్ హాస్టల్పై కూలిపోయింది. సెకన్ల వ్యవధిలో పేలుడు, మంటలు, పొగ వ్యాపించాయి. ఈ ఘోర విషాదంలో విమానంలో రెండు వందల నలభై ఒకటి మంది మరణించగా ఒకే ఒక్కరు సజీవంగా బయటపడ్డారు. ఆయన పేరే విశ్వాస్ కుమార్ రమేష్. అయితే భూమిపై కూడా ఈ ప్రమాదం ప్రభావం పడింది. ఆ బిల్డింగ్లో ఇరవై ఎనిమిది మంది మరణించగా అరవై మందికి పైగా గాయపడ్డారు. అందులోనే మాజీ గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేసిన అరవై ఎనిమిది సంవత్సరాల వయసు గల విజయ్ రూపానీ Air India విమాన ప్రమాదంలో మరణించారు. ఇది అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో మరణించిన వారి మృతదేహాల గుర్తింపు చాలా క్లిష్టంగా మారింది. ఎందుకంటే అనేక శరీరాలు పూర్తిగా కాలిపోయాయి. కాబట్టి ప్రభుత్వం డిఎన్ఏ టెస్టింగ్, ఫింగర్ ప్రింటింగ్, దుస్తులు మరియు ఆభరణాలు, పర్సనల్ ఐటమ్స్ మరియు టెక్నాలజీ, ఫ్లైట్ సీటింగ్ మరియు మేనిఫెస్ట్ వంటి పలు మార్గాలలో గుర్తిస్తున్నారు. అధికంగా కాలిపోయిన శరీరాలను గుర్తించేందుకు డిఎన్ఏ నమూనాలను తీసుకొని మృతుల బంధువుల డిఎన్ఏతో మ్యాచ్ చేస్తూ గుర్తింపు జరిపారు. ఇది అతి ఖచ్చితమైన కానీ సమయం తీసుకునే ప్రక్రియ. కొన్ని మృతదేహాలు తక్కువ కాలిపోయినవిగా ఉండడంతో వేలిముద్రలు తీసి ప్రభుత్వ ఆధారిత డేటాబేస్తో పోల్చారు. ఇది వేగంగా పనిచేసిన కీలక మార్గాలలో ఒకటి. యాక్సిడెంట్ సమయంలో ఉన్న వస్త్రాలు, బ్యాగులు లేదా ఆభరణాలు ఆధారంగా కూడా కొందరి మృతదేహాలను బంధువులు గుర్తించారు. మొబైల్ ఫోన్లు, గడియారాలు, పర్సులు లాంటి వ్యక్తిగత వస్తువులు ద్వారా కూడా కొన్ని మృతదేహాలను గుర్తించడం జరిగింది. ప్రతి ప్రయాణికుడి సీట్ నెంబరు మరియు లాస్ట్ లొకేషన్ ఆధారంగా వైద్య నిపుణులు మరియు ఫోరెన్సిక్ బృందాలు సీరియల్గానే గుర్తింపు ప్రక్రియను నిర్వహించారు. ఈ విధంగా ప్రభుత్వ యంత్రాంగం అత్యంత బాధాకరమైన పరిస్థితుల్లోనూ బాధితుల కుటుంబాలకు నిజమైన సమాచారం ఇవ్వడానికి శక్తి మేరకు ప్రయత్నించింది. Air India A I one seven one విషాదం ఒక కుటుంబాన్ని కాదు, ఒక జనరేషన్ను తీసేసింది.